T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి అత్యంత కీలకమైనటువంటి సమయం ఇది. ఏలినాటి శని ప్రభావం జరుగుతోంది. అధికంగా ఉన్నప్పటికీ కూడా, టెన్షన్లు ఉన్నప్పటికీ కూడా ఎంతో ఉత్సాహంగా మీరు పనిచేస్తారు. మరి మే ఒకటి తర్వాత మీకు గురుడు పంచమ స్థితిగతుడై శుభ ఫలితాలు మీకు అందిస్తాడు. మరి ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి రేసులో కూడా మరి పాల్గొనడం అనేటటువంటి జరిగింది. అలాగే ఒక రాజకీయ అధ్యక్షుడు కూడా మనకి ఒక పార్టీకి అధ్యక్షుడు కూడా పాల్గొనడం అనేటటువంటి జరిగింది. గెలుస్తామా గెలవమా అనేటటువంటి ఉత్కంఠతో లాస్ట్ వరకు కూడా నరాలు తెగిపోయేటటువంటి టెన్షన్ని మనకి ఈ యొక్క రా గ్రహం ఇస్తుంది. అయితే రాహుగ్రహ ప్రభావం వలన మీకు ఆ మాయ వలన ప్రజలంతా కూడా వాళ్ళు మీ మాయలో పడతారు. అయితే శని కూడా మనకి ధనస్థానంలో ఉండడం వల్ల ధనం వస్తుంది. అయితే సక్సెస్ అనేటటువంటిది మనకి ఈ గురుగ్రహ ప్రభావం వలన మీకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి Makara Rasi వాళ్ళు మరి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు జీతాభత్యాలు పెరుగుతాయి, ప్రమోషన్స్ వస్తాయి. ఆల్రెడీ ప్రమోషన్స్ వచ్చేసినాయి మీకు Makara Rasi వాళ్ళకి. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు వస్తుంది. అండ్ కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి ఇంకా కోర్టు సమస్యలు అలా జరుగుతూనే ఉంటాయి. వాయిదాలు అవన్నీ కూడా ఇంకా పూర్తిగా తెమలవు. మీకు అనుకూలంగా కోర్టు సమస్యలు అనేటటువంటివి గురుగ్రహ ప్రభావం వలన జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే భాగ్యంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఫారిన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఫారిన్ సంబంధమైనటువంటి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మీరు రాణించడానికి అవకాశాలు ఉంటాయి. ఉప్పు చేపల వ్యాపారం నుంచి చక్కగా ఈ యొక్క ఫార్మా ప్రొడక్ట్స్ అవనివ్వండి, ఏమైనాయండి విదేశీ ప్రొడక్ట్స్తో మీరు అధికమైనటువంటి లాభాలు మీరు గడించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వారంలో ఎప్పుడో మీరు షేర్స్ కోసం అప్లై చేసినటువంటివన్నీ కూడా కొనుక్కున్నటువంటి షేర్స్ అన్నీ కూడా అత్యధికమైనటువంటి లాభాలకు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా షేరుల్లో మీరు చేసినటువంటి ఏంటి మాకు ఇంత రేటు వచ్చేసిందా, మాకు ఇంత షేర్లు పెరిగిపోయినాయి అని ఆశ్చర్యపోవడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి తీర్థయాత్రలకు వెళతారు. చాదస్తం కొంచెం తగ్గి రేషనల్గా మీరు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఇదంతా కూడా మా యొక్క ప్రభావం అనేటటువంటి ఒక్కొక్కసారి నేను చాలా గొప్ప, ఇంతకాలం కూడా మనకి ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా ఒకేసారి రిలీఫ్ వచ్చేసరికి ఇదంతా నా గొప్పేమో అనేటటువంటి భ్రమలో మీరు పడ్డానికి అవకాశం ఉంటుంది. భగవంతుడి యొక్క మాయని మీరు, అమ్మ ఇదంతా కర్మ, కర్మను బట్టి మనం ఇన్ని కష్టాలు పడ్డాం, ఇప్పుడు కర్మ బాగుంది కాబట్టి మనం చక్కగా అవుతున్నాం అనేటటువంటి విషయాన్ని మీరు విస్మరించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి గొప్ప గౌరవము, గొప్ప ధనము రావడానికి అవకాశాలు ఉన్నాయి. సినిమాలు మీరు తీసినటువంటివన్నీ కూడా హిట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఫ్లాపులు తక్కువగా ఉంటాయి. సినిమా యాక్టర్లు మంచిగా సంపాదించుకోవడం జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీకు ఈ యొక్క శుక్రుడు, శుక్రగ్రహానికి పూజ చేసుకోండి చక్కగా. మామూలుగా బాగానే ఉన్నాడు కానీ మరి శుక్రగ్రహానికి పూజ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏలినాటి శనిగ్రహ ప్రభావం వల్ల అధికంగా ఉండడం వల్ల శని జపం చేయండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి శని కొంత శాంతించడం అనేటటువంటి జరుగుతాయి. అదేవిధంగా ఆ శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీరు చక్కగా ఇంట్లోనే పూజలు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు ఈ వారం కలుగుతాయి.